అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడ వచ్చిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్టులు చాలా ఇబ్బంది పడుతున్నారు, బయటికి చెప్పుకోలేని పరిస్థితి. బాగా ఇప్పుడు సినిమా వాళ్ళు అనేటప్పటికీ ట్రోలింగ్ బాగా ఎక్కువైపోయి ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే వాళ్ళకి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే లెవెల్కి వెళ్ళిపోయారు యూట్యూబర్స్లు కొంతమంది. నేను అందరూ అంటలా, వాళ్ళ యొక్క ఇన్కమ్ని పెంపొందించుకోవటం కోసం లేనిపోని కల్పితాలు చేసి చేయటం వల్ల ఫ్యామిలీస్ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేమే కాదు, బయట కూడా చాలామంది చెప్పారు. అది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి తర్వాత మా Shiva Balaji గారు మాట్లాడతాడు. ఆయన ఒకసారి మొన్న ఒక ఆర్టిస్టు సడన్గా కనపడింది. కనపడితే నేను నవ్వుతూనే మాట్లాడాను, ఏమ్మా మొన్న నువ్వు చనిపోయినట్టు రాశారంటే, ఏం చేస్తాం సార్ మా కర్మ, మేము ఏం చేయలేని పరిస్థితి అన్నారు. ఇక నా ఉదాహరణ చెప్తాను, అది చిన్నదే. ఒకసారి అపోలో హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. ఎవరినో కలవడానికి వెళ్తే Sivakrishna serious in Apollo hospital. ఇది పైశాచికత్వం, ఇది డబ్బులు సంపాదించడం కోసం ఇతరులని, అందులో ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్టుల్ని అది ఒక పబ్లిక్ ప్రాపర్టీ లాగా చేయటం అనేది చాలా చాలా దుర్మార్గం. ఇది అన్ని రంగాల్లోనే, ఎస్పెషల్లీ ఏంటంటే ఈ పొలిటికల్ అండ్ సినిమా వాళ్ళది ఏంటంటే బాగా ఎక్కువైపోయింది. దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. మీరు ఒక నైతిక బాధ్యత వహించాలి. ఎందుకంటే అందరికీ కుటుంబాలు ఉన్నాయి, అందరికీ భార్యలు పిల్లలు అన్నీ ఉంటారు. కాబట్టి ఆ నైతిక విలువలు పాటిస్తూ చెప్తే బాగుంటుందని మా ఉద్దేశం. దీని యొక్క డీటెయిల్స్, మూవీ ఆర్టిస్ట్ యొక్క డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో Shiva Balaji గారు చెప్తారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియా స్టార్ట్ అయినప్పటి నుంచి స్లోగా వచ్చేసి ఎలా పబ్లిక్లో కొంతమంది పర్సనల్ అటాక్ చేస్తున్నారనేది మన అందరూ ఫేస్ చేస్తున్నాం. అది not only artist, జర్నలిస్టులు, ఎవరందరూ యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళు ఏమైనా కంటెంట్ పెట్టుకున్నారు దాన్ని కూడా సపరేట్గా ట్రోల్ చేయడం ఇలాంటి చాలా ఎక్కువ ఎక్కువ అవుతూ వస్తుంది. ఇప్పుడు ఎంతవరకు వచ్చేసిందంటే మనం ఏ వీడియోస్ పెట్టినా అక్కడ దాన్ని వచ్చేసి చాలా చాలా చీప్గా, అంటే వాళ్ళ మన ఉద్దేశం ఒకటి ఉంటుంది, బట్ వాళ్ళ ఉద్దేశం దాన్ని మార్చి ఆ ఇంకోలాగా ప్రాజెక్ట్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. మొన్న మొన్న ఈ హనుమంతు కేసు మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఒక వీడియో పెడితే ఆ చిన్న పాపను కూడా వచ్చేసి వదలకుండా వాళ్ళ తండ్రితోటి ఏదో వెరీ ఆ కంపారిజన్ చాలా బ్యాడ్గా ఉంటుంది వినడానికి, చూడటానికి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇంకోటి, మా ప్రాజెక్ట్స్, మూవీ ప్రాజెక్ట్స్ ఒక మంచి సబ్జెక్ట్స్ తీసుకొని ఇంత కష్టపడి పాన్ ఇండియన్ ఫిల్మ్ ఇప్పుడు వరల్డ్ వైడ్ మనం వెళ్తున్నాము. వాటి ఫుటేజ్ కూడా తీసుకొని ఏది టీజర్లో ఏం తెలుస్తుంది, టీజర్ అనేది జస్ట్ వచ్చి గ్లిమ్స్ లాగా అది, దాన్ని తీసుకొని దాన్ని పోస్ట్ మార్ట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఎకిల్ నవ్వు నవ్వుకోవటం, దాని కింద వాళ్ళ ఫాలోవర్స్ రావటం, వాళ్ళ తయారవటం. మీ అందరూ తెలుసు, చిన్నప్పుడు ఎవరన్నా వచ్చేసి మనని ఎవరన్నా ఎక్కిరించారంటే మన వాళ్ళు చెప్పేవాళ్ళు తప్పు అది అలా చేయకూడదు, అది not good అంటారు. ఇప్పుడు ఏమైపోయింది, సోషల్ మీడియాలో డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో ఒకరొకరిని ఎక్కిరించుకొని ఆ వెకిల్ నవ్వుతో నవ్వుకొని ఆ కమెంట్స్ వచ్చేసి అలవాటు పడిపోయారు. ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది తెలియకుండా పోతుంది. ఇప్పుడు వాళ్ళు కూడా సారీ చెప్తే ఎలా చెప్తారంటే it's dark comedy, ఏముంది ఇంట్లో అంటున్నారు. అది ఒక తప్పు ఉన్నట్టే తెలియట్లేదు. సో చాలా సీరియస్గా తీసుకున్నాము. చాలామంది ఒక 3 days back Vishnu కూడా ఆయన ట్వీట్ చేశారు, మన మా అసోసియేషన్ తరఫున చాలామంది ఛానల్స్ డౌన్ చేస్తున్నాము. ఇన్ కేస్ ఏమైనా మీ రిపోర్ట్స్ అన్ని తీసుకున్నాము, మీ కాపీస్ అన్ని తీసుకున్నాము. మోర్ దెన్ 200 ఛానల్స్ ఉన్నాయి ఇలా trolling channels, personal trollings and common trollings, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి అవన్నీ డీసీపీ గారి దగ్గర సబ్మిట్ చేసినాము. అండ్ పర్సనల్గా మేము కూడా ఒక డిపార్ట్మెంట్ పెట్టుకొని సైబర్ క్రైమ్లో, సైబర్లో ఒక వింగ్గా ఈ ట్రోలర్స్ని వచ్చేసి వాళ్ళ ఛానల్స్ డౌన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ 25 ఛానల్స్ డౌన్ చేస్తాము, దాన్ని టర్మినేట్ చేస్తాము. సో ఇది ముందు ముందు కూడా ఇంకా చేయబోతున్నాము. చాలా సీరియస్గా తీసుకున్నాము ఈ యాక్షన్. ఇది ఫుల్ టైంగా వచ్చేసి ఈ డెఫినెట్గా ఈ మంత్ ఎండింగ్ లోపు చాలా మంది ఛానల్స్ డౌన్ చేస్తాం. ఇన్ కేస్ మీరు మాత్రం దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే ఆ లింక్ని వచ్చేసి మీరు ఇన్విజిబుల్ చేసేయండి. డెఫినెట్గా మీ ఛానల్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇది సీరియస్గా చెప్తున్నాను. ఇంత మీరు కష్టపడి మీ ఛానల్ని ఎంతో కష్టపడి మీరు తీసుకొని వచ్చి ఉంటారు, కానీ ఇంకోళ్ళు తప్పు చేయడం వల్ల వాళ్ళ వ్యూస్ పెరుగుతుందని చెప్పేసి మీరు కూడా దానికి అలవాటు పడిపోయి మీ వ్యూస్ కోసం, మీ రెవెన్యూ కోసం మిగతా వాళ్ళని వచ్చేసి తప్పు అంటే వెకిలితనంగా వచ్చేసి వాళ్ళని ప్రొజెక్ట్ చేయడం చాలా తప్పు అండి. సో ఇది ఒక మెసేజ్ మీ అందరికీ. ఇంకా మేము 24 అవర్స్లో ఇంకా మేము సర్చ్లో ఉంటాము. మాది కోఆర్డినేషన్ కమిటీ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ కమిటీ కూడా మేము పెట్టబోతున్నాము. అండ్ చాలా సీరియస్గా యాక్షన్ తీసుకున్నాము. ఇది మా కోసం మాత్రం కాదు, పబ్లిక్ కోసం కూడా ఇది అవేర్నెస్ తీసుకొస్తున్నాము. ఎందుకంటే ఇండివిజువల్గా మీరు కూడా వచ్చేసి రీల్స్, షార్ట్స్ ఇవన్నీ వేస్తున్నారు, మీరు కూడా పర్సనల్ అటాక్ అవుతారు. మొన్న మొన్న ఒక చిన్న పాప వచ్చేసి సన్షేడ్లో పడిపోతే మీ అందరూ తెలుసు, అది వీడియో వైరల్ అయింది. వాళ్ళ మదర్ని వచ్చేసి అందరూ ట్రోల్ చేసి ఎలాంటి తల్లి నువ్వు చెప్పేసి ఆవిడని ట్రోల్ చేసి ఆవిడ సూసైడ్ చేసుకునే లెవెల్, అంటే సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది. ఇప్పుడు ఆ పాపకి తల్లి లేదు. సో ఏం ప్రూవ్ చేస్తున్నాం మనం? ఎక్కడున్నాం మనం? దేనికోసం ఇవన్నీ చేస్తున్నాము? కొంచెం ఇవన్నీ ఆలోచించండి. మేమైతే ముందు ముందుకు వెళ్ళిపోతున్నాము. Thank you media వాళ్ళందరికీ, thank you so much ఇక్కడ వచ్చినందుకండి.
సార్, ఒక చిన్న విషయం, అంటే మీరు యూట్యూబ్ ఛానల్స్ అంటారు కదా, అట్లా శాటిలైట్ ఛానల్స్ కానీ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ ఏమైనా ఉన్నాయా? ఓన్లీ యూట్యూబ్ సోషల్ మీడియానేనా?
ఎవరందరూ ట్రోల్ చేస్తున్నారు?
అంటే మీ దృష్టికి వచ్చిన దాంట్లో శాటిలైట్ ఏమైనా ఉన్నాయా?
మాది ఇప్పుడు దాకా వచ్చేసి ఇన్స్టా, తర్వాత YouTubes and few Facebook pages.
Main stream ఏమైనా ఉన్నాయా? అంటే మీకు మళ్ళీ ఒకసారి అడుగుతున్నాం మేము, మీ దృష్టికి వచ్చిన దాంట్లో ఏమైనా ఉన్నాయా?
Main stream మీరు ట్రోల్ చేస్తున్నారా? ట్రోలర్స్ మాత్రమే చెప్తున్నాం, వాళ్ళు ఎవరు ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి వెళ్తామంతే.
శివ గారు, డీజీపీ గారు ఏమన్నారు అంటే, డీజీపీ గారు కలిశారు కదా, డీజీపీ గారు పర్టికులర్గా దీని మీద ఏంటి రియాక్షన్ ఏంటి?
అంటే మీరు ఐడెంటిఫై చేసిరా 200, దాంట్లో ఏమైనా ఉన్నాయా?
మీరు కంప్లైంట్ ఇచ్చారు, తీసుకున్నారా? What is your reaction?
Coordination committee ఒకటి పెట్టబోతున్నారండి. నెక్స్ట్ కోఆర్డినేషన్ కమిటీ పెట్టి ఇంకోటి సైబర్ వింగ్ ఉంది కదా వాళ్ళకి, వాళ్ళతోటి మాకు డిస్కషన్స్ ఉంటాయి ముందు ముందు. ఇదే ఫస్ట్ స్టెప్ మేము తీసుకుంది. బట్ పర్సనల్గా మేము ఆల్రెడీ వచ్చేసి దిగిపోయాం. మా డిపార్ట్మెంట్ ఇది మా తరఫున అండ్ విష్ణు పర్సనల్ స్టాఫ్ తరఫున ఒక డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి వాళ్ళకి కంటిన్యూస్ పని ఇదే
అంటే యూట్యూబ్ని డౌన్ చేయడం అనేది మా అసోసియేషన్కి అథారిటీ లేదు అని చెప్పి కొంతమంది ఒక అపోహ ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని ఇంకా వాళ్ళు తీసినా కూడా మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టి చేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి, సో దాని మీద యూట్యూబ్ పరంగా కావచ్చు, లేదంటే ఏ పరంగా మీరు చర్య తీసుకోవడానికి సిద్ధమవుతారు?
డెఫినెట్గా ఉంటుంది. ఇది ఎలా చూస్తున్నామంటే ఇది టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాండి వీళ్ళని. బేసిక్గా ఈయన అడిగింది ఏం అడిగారంటే, అసలు మళ్ళా మళ్ళీ ఇంకా పుడుతుంటారు కదా, దానికి ఏం చేస్తారంటే, ఇది ట్రోల్స్ చేసే వాళ్ళని నేను ఏమంటానంటే టెర్రరిజం, బేసిక్గా టెర్రరిస్ట్ వాళ్ళు పుడుతూనే ఉంటారు, వాళ్ళు మనం ఫైట్ చేస్తూనే ఉండాలి, తప్పదు. ఇంకా మేము ఆల్రెడీ దిగాం కాబట్టి డెఫినెట్గా ఫస్ట్ ఇనిషియల్ వచ్చేసి టాప్ ఛానల్స్ అని ఎక్కువ వ్యూస్ ఎక్కువ రీచ్ అయ్యే ఛానల్స్ డౌన్ చేస్తాము. నెక్స్ట్ వచ్చే వాళ్ళని కూడా చేస్తాం. ఈ ఛానల్ పెట్టి దాన్ని పాపులర్ చేయడం అంత ఈజీ కాదు, వాళ్ళు ఎంతో ఫుటేజ్ పెడుతుండాలి. ఆ ఫుటేజ్లో మేము ఉంటాం కాబట్టి మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని లేపేస్తుంటాం మేము.
సో మీ ప్రమోషన్ కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ సహకరిస్తున్నాయి, అందులో కూడా కొంత ట్రోలింగ్ మెటీరియల్ ఉంటుంది. మిమ్మల్ని వాడుకొని లైక్ మీ మీద కూడా నెగిటివ్ సెన్స్ లాగా వచ్చేవాళ్ళు వాటిని ఏం చేస్తారు?
ప్రమోషన్స్ అంటే ఎస్, ప్రమోషన్స్ అంటే పాజిటివ్ ప్రమోషన్ ఉంది, నెగిటివ్ ప్రమోషన్ ఉందండి. పాజిటివ్ ప్రమోషన్ ఏంటంటే మేము ఒక మూవీని ఒక ప్రోడక్ట్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ఆడియన్స్కి రీచ్ చేయాలి, ఏ మైండ్ సెట్ తోటి వెళ్ళాలని మేము క్రియేట్ చేస్తుంటే, దాన్ని వచ్చేసి ఆపోజిట్ వేలో వచ్చేసి క్రియేట్ చేస్తుంటే అది వచ్చేసి బ్యాడ్ ప్రమోషన్స్, అది which is not good for the industry.
ఇది ఏమీ లేదు, అందరికీ చెప్పవచ్చేది ఏంటంటే it is either you can take it in any way, it's a request. Once you cross that line, what will take definitely serious action. ఆయన చెప్పొచ్చేది అదే రిక్వెస్ట్ గానే చెప్తున్నాం, ఎందుకంటే మేమంతా కావాల్సిన వాళ్ళం కాబట్టి తెల్లారేస్తే ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకోవాలి, ఇదే లైన్లో ఉన్నాం కాబట్టి. So first you take it as a request, and if not we'll do what we like. And మీరు ఒక క్వశ్చన్ వేశారు, అలాగా పుడుతూనే ఉంటారు, డెఫినెట్గా పుడుతూనే ఉంటారు.
మళ్ళీ మళ్ళీ
డెఫినెట్గా ఇప్పుడు ఎప్పుడు లేనిది ఇప్పుడు మేము ఒక ఈ లెవెల్కి వచ్చాం.
చచ్చిపోతుంది.
ఇక నెక్స్ట్ ఏంటంటే ఒక కమిటీ వేసుకోవటం, వాళ్ళకి అదే పని అనుకోవటం, ఇది అంతకన్నా ఇంక వేరేది ఏం లేదు.
అసోసియేషన్లోనే స్పెషల్గా ఒక కమిటీ ఏర్పాటు చేస్తుంది మా అసోసియేషన్లో, లేదా పోలీస్ వింగ్ అన్ని కలిపి ఒక కమిటీ ఉంటుంది, అందులో మీరు మెంబర్గా ఉంటారు.
అవునండి, అదే కోఆర్డినేషన్ కమిటీని ఒకటి స్టార్ట్ చేసి where department movie artist association కలిసి వర్క్ చేస్తాం దీని మీద.
Shiva Balaji గారు, ఇప్పుడు కొంతమంది అప్కమింగ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఫేమ్ కోసం పెయిడ్ ఇంటర్వ్యూస్ లో పాల్గొంటూ కూడా ఈ నెగిటివిటీని, ట్రోలింగ్ ని ఎక్కువగా పాపులర్ అవ్వాలన్న ఉద్దేశంతో కూడా చేస్తున్నారు.
అంటే ఎస్, అవును.
మరి ఇటువంటి వాటికి సంబంధించి maa association నుంచి కానీ మా ఆర్టిస్ట్ మీరు ఎటువంటి ఏదైనా మానిటరింగ్ చేసే అవకాశం ఉందా
సో ఎస్, ఇది ఒట్టి maa association ఆర్టిస్ట్ కోసం మాత్రం మేము బయటికి రాలేదండి, ఇప్పుడు సొసైటీ కోసం వచ్చాం కాబట్టి మీ పాయింట్ కూడా దాంట్లో ఉంది.
ఓవరాల్ గా?
అంటే పే చేసి అంటే డిఫరెంట్ మీన్స్ లైక్ వచ్చేసి ఒక అమ్మాయి అబ్బాయి కూర్చొని వాళ్ళు ఫ్లర్ట్ చేయడం విధానం ఇవంతా వచ్చేసి ఒక లిమిట్ దాటింది, డెఫినెట్గా అవి కూడా యాక్షన్ తీసుకుంటాం.
చేసిన.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ thanks, ఇంత ఓపికతో బయట వెయిట్ చేసినందుకు ముందుగా అందరికీ thanks. ఇక్కడ మేజర్గా అంటే ఇప్పుడు జరుగుతున్న ట్రోలింగ్స్, మేమ్స్ కానివ్వండి, ఏదైతే శృతి మించిపోతున్నాయో కొన్ని అందంగా ఉంటాయి. ఇందాక ఒక ఆయన క్వశ్చన్ అడిగారు, ఏంటండి దీని గురించి మీరు ఎలా తీసుకుంటారు, ఎలా చేయబోతున్నారు? సార్, ఏదైనా మీరు వేసే ట్రోల్ కానివ్వండి, మీరు వేసే మేం కానివ్వండి, అది నేను నవ్వుకునేలాగా ఉండాలి. మీ స్వాతంత్రం అలాంటిది. నాకు తెలిసి మన తెలుగు వాళ్ళకి అంత దారుణంగా ఇంత దిగజారిపోయే సంస్కృతి ఎప్పుడూ లేదు. కానీ ఈ మధ్యనే స్టార్ట్ అయింది. అంటే ఒకళ్ళకొకళ్ళు బహుశా చిన్న మీగర్లీ వచ్చే అమౌంట్ కోసం, అంటే బహుశా 8,000 10,000 వస్తాయి అమౌంట్, దానికోసం అని చెప్పేసి బాగా నెగిటివిటీలోకి వెళ్ళిపోతున్నాం. ఇది మా అసోసియేషన్ మాత్రమే కాదు, జనం అందరికీ కూడా మంచిది కాదు. సో అంటే చేసేవాళ్ళు ఒక లెవెల్ వరకు నేను తట్టుకోగలుగుతా, కానీ ఏమైపోతుంది, వీళ్ళని వదిలేసి ఇంట్లో వాళ్ళ మీద కూడా వెళ్ళిపోతున్నారు, పెళ్ళాం మీదకి వెళ్ళిపోతున్నారు, పిల్లల మీదకి వెళ్ళిపోతున్నారు, ఇంక వీలైతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోతున్నారు. ఇది డెఫినెట్గా మంచి పరిణామం కాదు. దయచేసి ఈ మీడియా ద్వారా మేము కోరుకుంటుంది ఏంటంటే, మీరు కూడా అంటే న్యూస్లో ప్రజెంట్ చేయబోతున్నారు కాబట్టి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వండి. అంటే ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, ఇలాంటి యూట్యూబర్స్ కానివ్వండి, ఒక మీటింగ్ పెట్టి నలుగురు ఐదుగురు కూర్చొని డైసెక్షన్ ఇంకొకటి వీళ్ళంతకు వీళ్ళే మాట్లాడేసుకొని ఆ సినిమా గురించి కానివ్వండి, ఒక మనిషి గురించి కానివ్వండి, ఆ డార్క్ కామెడీ పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయడం, కొంత దిగజారిపోవడం, కొంచెం వెగటుగా ఉండడం, ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. ప్లీజ్ ఇది అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, అలా చేసే వాళ్ళందరినీ దయచేసి చేయకండి. ఎందుకంటే ఇది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. Because ఇండస్ట్రీలో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చిన తర్వాత, ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చిన తర్వాత దాని మీద బోల్డ్ అని హోప్స్తో ముందుకు వస్తాం. దాన్ని మీరు చిటుకుమని ఒక 30 నిమిషాలు మీరు పెట్టుకున్న ప్రోగ్రామ్ తోటి కిందకి అలా లాగేస్తున్నారు. దయచేసి మీరు అందరూ ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, దయచేసి ఇలాంటి పనులు చేయకండి. It is a request. And if not, అంటే ఇప్పుడు ఆల్రెడీ మేము డీజీపీ గారికి వినతి పత్రం ఇచ్చాం. అలాగే Shiva Balaji గారు చెప్పినట్టు కోఆర్డినేషన్ కమిటీ కూడా త్వరలో వేయబోతున్నారు. It will be very strict. Already maa association ఒక అడుగు ముందుకెళ్ళి దాదాపు ఎంత 19
25 channels
25 channels already they blocked it, remove చేసేసారు.
remove.
ఎందుకంటే అవి కొంచెం అబ్యూజివ్గా కొంత దిగజారిపోయి ఆ లేడీ ఆర్టిస్టులను కానివ్వండి, మిగతా వాళ్ళని కానివ్వండి, అందరినీ చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళ మీద, అలాంటి వాళ్ళ మీద తీసుకున్నారు, మిగతా వాళ్ళ మీద కాదు. అలాగే ఇంకా ఒక 100, 140,
No, total 200 change.
200 change ఛానల్స్ని ఐడెంటిఫై చేశారు. నెక్స్ట్ ఫేజుల వైజ్గా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోబడుతుంది. అండ్ ఇందాక సార్ మీరు అడిగారు, ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, మళ్ళీ ఒకసారి రిపీట్ చేయరా?
అంటే అప్కమింగ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫేమ్ కోసం ఇట్లా
రైట్. అంటే వాళ్ళు కూడా ఒకవేళ కనుక శృతి మించి వెళ్ళిపోతే అది తప్పే. డెఫినెట్లీ maa association కూడా వాళ్ళకు కూడా చెప్తుంది. ఇది కూడా ఈ ప్రెస్ మీట్ కూడా ఆర్టిస్టులకు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రోగ్రామ్ చేసుకుంటున్నారో సొసైటీకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా రిక్వెస్ట్, మా ఆర్టిస్టులకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, నో, don't do that, శృతి మించి వెళ్ళిపోకండి.
సొసైటీకి
అది అందరూ అంటే అందరూ ఎంటర్టైన్ అయ్యే విధంగా, మనం ఎంటర్టైన్ అయ్యే విధంగా, పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టని విధంగా చేస్తే మంచిది.
సార్, ఈ
అంటే రాజీవ్ గారు,
లేకపోతే
25 ఛానల్స్ బ్యాన్ అనేది విత్ పోలీస్ కోఆపరేషన్తో మీరు చేశారా, లేదంటే మీరు డైరెక్ట్గా యూట్యూబ్స్కి కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి లెటర్ రాశారా? ఎట్లా బ్యాన్ చేశారు?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇండివిజువల్గా చేసామండి. ఇండివిజువల్గా చెప్పాము కదా, ఆల్రెడీ ఒక డిపార్ట్మెంట్ పెట్టి మేము చేస్తుంటే ఇంకా డెప్త్ వెళ్ళే కొద్దీ మాకు వచ్చేసి ఎలా అనిపిస్తుంది అంటే, ఇంత దారుణంగా వెళ్ళిపోయారా వీళ్ళు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఆ పిల్లలు ఎందుకు ఇలా తయారయ్యారు అన్నట్టు అయిపోయింది అది. సో వాళ్ళ గురించి బేసిక్ స్టడీ చేస్తే బేసిక్లీ రెవెన్యూస్ కోసం ఏదైనా వాళ్ళు చేసేది, అండ్ లైక్స్ కోసం, వాళ్ళు పాపులర్ అవ్వడం కోసం. సో మేము ఒక డిపార్ట్మెంట్ పెట్టుకొని మేము ఆల్రెడీ ఒక కొన్ని ఛానల్స్ని డౌన్ చేస్తాం. టర్మినేట్, టోటల్గా టర్మినేట్ అయిపోయింది ఆ ఛానల్స్.
అంటే టర్మినేట్ అంటే ఏ విధంగా? రిపోర్ట్ కొట్టడం ద్వారానా, లేదంటే యూట్యూబ్కి ఏమన్నా లెటర్స్ రాశారా మీరు maa association నుండి? ఎట్లా టర్మినేట్?
డిఫరెంట్ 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 ఉంటాయి, కొన్ని స్ట్రైక్స్ ఉంటాయి, కొన్ని రిపోర్టింగ్స్ ఉంటాయి. సో దాంట్లో చూసుకొని వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉందో, వాళ్ళ దృష్టి ఎలా వెళ్తుందో, యాంటీ సోషల్ యాక్ట్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా డౌన్ చేస్తారు. అది
Shiva Balaji గారు, చివరిగా అంటే మన యాక్టర్స్ కూడా హోమ్ టూర్స్ అని వాళ్ళకు అలసిచ్చినట్టు అవుతుంది. మన ఇంటి దాకా తీసుకొచ్చుకుంటున్నాం, హోమ్ టూర్ చేస్తున్నాం, అవి కూడా ట్రోల్స్ ఒక కారణంగా అవుతుంది కాబట్టి అంటే వాళ్ళ అవకాశంగా తీసుకుంటున్నారు.
అవి ట్రోల్స్ కాదండి, అవి ట్రోల్స్ కాదు.
అంటే వాళ్ళు అవకాశంగా తీసుకుంటున్నారండి
అవకాశంగా ఏదైతే మనం ఇంటికి రప్పిస్తున్నామో అది వాళ్ళ అవకాశంగా మలుచుకొని ట్రోల్ చేసి కించపరిచే పరిస్థితి వచ్చింది. దాన్ని ఇండస్ట్రీ పరంగా ఎలా నియంత్రించబోతున్నారు? నటీనటులకు ఎలాంటి సూచనలు చేయబోతున్నారు ఇక నుంచి?
సార్. అంటే హోమ్ ట్రోల్స్ చేసే, అంటే హోమ్ టూర్ చేసే వాళ్ళకి మనం ఏం చేయగలుగుతాం?
దాని అవకాశం తీసుకుంటున్నారు.
అండ్ ఇంకోటి లాస్ట్ ఒకటి చెప్తాను నేను. మన ఈ హనుమంతు వాళ్ళ ఛానల్ చూసామంటే అవి చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే, వాళ్ళు చాలా వీడియోస్ చేశారు, అవి చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే, మనం ఈ చిన్న పాప రోడ్లు నడుస్తూ వెళ్తుంటే కుక్కలు వచ్చేసి పీకు తినేస్తాయి చూసారా, అలా ఒక నలుగురు కూర్చొని మొత్తం వాళ్ళ ఫుటేజ్ని అంతా వచ్చేసి ఇంత దారుణంగా వాళ్ళు చేశారు. అండ్ మొన్ననే నాకు న్యూస్ వచ్చింది, వాళ్ళు హైకోర్టులో వెళ్ళి బెయిల్ కోసం వెళ్తే మన అసిస్టెంట్ పీపీ రామచంద్ర గారు ఆయన స్ట్రిక్ట్గా వచ్చేసి ఇంకా ప్రొసీడింగ్స్ అయ్యే వరకు రాదున్నారు. సో అంత స్ట్రిక్ట్గా ఉన్నారు. ఈవెన్ the officers కూడా ఇది వాళ్ళ ప్రతి ఒక్కరికి, నేను చెప్తాను, ప్రతి ఒక్కరికి మీరు ఇండివిజువల్గా మీరు ఫేస్ చేస్తుంటారు ఈ సిచ్యువేషన్.
సొసైటీ.
సో సొసైటీలో చాలా వర్స్ తయారైంది కాబట్టి ఈవెన్ ఆఫీసర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా దిగిపోతున్నారు for a better society. Thank you.
And last we are very చాలా ధన్యవాదాలు డీజీపీ గారికి. Is going to take a very serious step regarding this matter. ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా ఎక్కడన్నా తప్పు చేసిన వాళ్ళు ఉంటే మా సైడ్ నుంచి రిక్వెస్ట్.